హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఈ పువ్వులు తెలుసా? చాలా మంచి స్మెల్ వస్తున్నాయి, కలర్ కూడా సూపర్ ఉన్నాయి నిజంగా. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే నాకు ఈ పువ్వుల్ని ఏమంటారో నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ఎందుకంటే నాకు అసలు ఏమంటారు ఈ పువ్వులు తెలియట్లేదు. ఈవినింగ్ టైం పోస్తున్నాయి బాగా ఎక్కువ, ఈవినింగ్ టైం ఎక్కువ బాగా పోస్తున్నాయి. మంచి కలరు, మంచిగా చాలా బాగుంటుంది స్మెల్ అది కూడా. కానీ ఈ పువ్వులు ఏంటి, గడ్డి పువ్వులా లేదంటే పిచ్చివా ఏం అర్థం కావట్లేదు. కానీ మంచి స్మెల్ ఉంది, మంచి కలర్ ఉంది. ఈవినింగ్ టైం ఖచ్చితంగా చెట్టు నిండా పువ్వు ఉంటుంది, చూస్తే ముచ్చటేస్తుంది. అందుకే ఈరోజు శుభ్రంగా అన్ని పువ్వులన్నీ కోసుకొని వచ్చేసాను. ఇవన్నీ రోజు అలా చూస్తున్నాను, ఈరోజు శుభ్రం కోసుకొచ్చేసాను. నేను మా అక్కగారి ఇంటికి వచ్చి, మా అక్కగారు అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చానమాట. అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉందన్నమాట. దాన్ని అడిగాను, ఏంటి ఈ చెట్టు, ఈ పువ్వులు ఏంటంటే తెలియదు అన్న. అందుకనే తెలియకపోవడం అని మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా అని చెప్తారు కంపల్సరీ అనేసి అని మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట. మీరు ఎవరికైనా కానీ దీని గురించి ఈ పువ్వు ఏంటనే తెలిస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. Okay, bye friend.